Welcome to TS24 news. ఈరోజు తెలంగాణ మార్నింగ్ న్యూస్లో భాగంగా తెలంగాణలోని ప్రధాన పత్రికల్లో ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ చూద్దాం. రేవంత్ పగ బీసీలకు దగ. బీసీ కోటా జీవో 9పై రాష్ట్ర హైకోర్టు స్టే. స్థానిక సంస్థల ఎన్నికల నిలుపుదల. చెల్లని జీవోతో చిల్లర రాజకీయం, బడుగుల బతుకులతో కోటా చెలగాటం. న్యాయ సమీక్షకు నిలబడదని తెలిసి 42% రిజర్వేషన్లపై కాంగ్రెస్ సర్కార్ ఆట. అభ్యంతరాలను పట్టించుకోకుండా 22 నెలలుగా డ్రామా, రాజకీయ లబ్ధిపైనే దృష్టి. ఇప్పటికే ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో బీసీలకు దోకా, ఇప్పుడు కోటపైన మోసం, చట్టబద్ధతపై చిత్తశుద్ధేది. కాంగ్రెస్ తీరును మొదటి నుంచి తప్పుపడుతున్న బీఆర్ఎస్, కులగణన నుంచే గాడి తప్పిందంటున్న బీసీ సంఘాలు. డెడికేటెడ్ కమిషన్, ఆర్డినెన్స్, జీవో అన్నింటా హైడ్రామా. కాంగ్రెస్ తీరుపై బీసీల ఆగ్రహం, పలు చోట్ల నిరసనలు. అసెంబ్లీ తీర్మానం చేసి పంపిన బిల్లులను కేంద్రం 9వ షెడ్యూల్లో చేర్చకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 9 చెల్లదని సీఎం రేవంత్ రెడ్డికి తెలుసు. 42% రిజర్వేషన్ల జీవోకు చట్టబద్ధత ఉండదని మంత్రులకు, సీఎంఓలోని అధికారులకు, ప్రభుత్వ సలహాదారులకు ముందే తెలుసు. బీసీ రిజర్వేషన్ల పెంపుతో 50% పరిమితి దాటుతుందని, ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధమని కూడా ప్రభుత్వ పెద్దలకు తెలుసు. రిజర్వేషన్ల కోటా పరిమితిని ఎత్తివేసే అధికారం రాష్ట్ర కేబినెట్కు లేదని వారందరికీ తెలుసు. రెండు బిల్లులు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండగా ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదించరని తెలిసి కూడా ఇవన్నీ వేసుకుంటూ వచ్చినాయి. బీసీ రిజర్వేషన్లపై గురువారం విచారణ జరుగుతుండగా హైకోర్టు ఎదుట కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న బీసీ సంఘాల కార్యకర్తలు. లోకల్కు బ్రేక్, 2 రోజుల ఉత్కంఠకు తెర. స్థానిక ఎన్నికలపై హైకోర్టు స్టే. జీవో 9పై ప్రభుత్వానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి నోటీసులు. 4 వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు. తదుపరి విచారణ 6 వారాలకు వాయిదా వేసిన ధర్మాసనం. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ పడింది. ఎన్నికల ప్రక్రియపై హైకోర్టు స్టే విధించింది. 2 రోజులుగా కొనసాగుతున్న ఉత్కంఠకు తెరదించుతూ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice GM మొహియుద్దీన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదంతా చూద్దాం. తడిగుడ్డతో గొంతు కోయడం, నమ్మించి నట్టేట నిలువునా ముంచడం, ఆశలు రేపి అమాంతరం చితిమేయడం, అదును చూసి అగాధంలోకి పడదోయడం, పచ్చని కలలపై పగ సాధించడం, వెచ్చని కత్తిని వెన్నులో దించడం. తెలంగాణ సర్కార్ చర్యను ఏ పేరుతోనైనా పిలవండి, బీసీలకు చేసిన మోసాన్ని ఏ పదాలతోనైనా కొలవండి. నమ్మి ఓట్లేసిన బీసీ బిడ్డలకు కాంగ్రెస్ దోకా నిజం. నడిమిట్ల కాడి పారేసి కోటను కాట గలిపింది నిజం. ఇది నయవంచన, ఇది నయావంచన. తెలంగాణ బీసీ బిడ్డలను రేవంత్ సర్కార్ మళ్లీ మోసం చేసింది. ఆశలు పెట్టుకున్న రిజర్వేషన్లపై విషపు నవ్వులతో వికృత రాజకీయమాడింది. బీహార్ ఎన్నికల కోసం నాటకం మొదలుపెట్టి మధ్యలోనే తెరదించింది. బీసీ కోటాను చూపించి బీహార్లో ఓట్లను కొల్లగొట్టాలన్న యావే తప్ప చట్టబద్ధతతో దాన్ని సాధించి తెలంగాణ బిడ్డలకు న్యాయం చేసే చిత్తశుద్ధేది? రిజర్వేషన్లు 50% దాటకుండా సుప్రీంకోర్టు పరిమితి ఉన్నదని తెలుసు. అనేక రాష్ట్రాలు చేతులు కాల్చుకున్నాయని తెలుసు. కేంద్రం వద్ద బిల్లు క్లియర్ కాదని తెలుసు. సుప్రీం తన తీర్పుకు తానే వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోదని తెలుసు. అయినా 42% బీసీ బిల్లు పేరుతో రేవంత్ సర్కార్ డ్రామాలాడింది. రాజ్యాంగ సవరణ లేకుండా అసెంబ్లీ తీర్మానంతో కోటా రాదని విపక్షాలు, బీసీ విద్యావంతులు మొత్తుకుంటున్నా వినకుండా ఎన్నికల నోటిఫికేషన్ దాకా తెచ్చి చివరకు కోర్టు ముందు చేతులెత్తేసింది. చెల్లని జీవోతో చిల్లర రాజకీయానికి పాల్పడిందని ఇప్పుడు తేటతెల్లమైంది. నమ్మక ద్రోహానికి, విశ్వాసఘాతుకానికి పాల్పడిన రేవంత్ ప్రభుత్వం ఇప్పుడు బీసీలను దగా చేసిన సర్కారుగా సమాజం ముందు నిలబడింది. అవగాహన రాహిత్యంతో అసమర్థ సర్కారుగా తనకు తానే ప్రకటించుకుంది. ఉదయం నామినేషన్, సాయంత్రం స్టే. జెడ్పీటీసీకి 16, ఎంపీటీసీకి 103 నామినేషన్లు. హైకోర్టు తీర్పును శిరసా వహిస్తాం. ఎస్ఈసీ. ఏం చేద్దాం? హైకోర్టు ఆదేశాలపై సర్కారు మల్లగుల్లాలు. సర్కార్పై ఛార్జ్ షీట్. ఆర్టీసీ ఛార్జీలపై బీఆర్ఎస్ పోరు, చలో బస్ భవన్తో అల్టిమేటం. సంస్థ ప్రైవేట్ పరానికి కాంగ్రెస్ కుట్ర. ఆర్టీసీ ఆస్తుల్ని అమ్మేసేందుకు పథకం. ఒకవైపు బస్సు ఫ్రీ, మరోవైపు లూటీ. పెంచిన ఛార్జీలు తగ్గించకపోతే ఆందోళన తీవ్రతరం KTR అన్నారు. ఛార్జీలతో దొంగ దెబ్బ వేస్తురు అని harish rao నిన్న దానిపై స్పందించిండు. బస్సులో ప్రయాణికుల బాధలు విన్న బీఆర్ఎస్ నాయకులు. బస్ ఛార్జీలను పెంచిన కాంగ్రెస్ సర్కార్ తీరును నిరసిస్తూ బీఆర్ఎస్ చేపట్టిన నిరసనలో భాగంగా గురువారం బస్ భవన్కు నడుచుకుంటూ వెళ్తున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, మాజీ మంత్రులు హరీష్, తలసాని పద్మారావు. మీటరుకు 2181 మేత. మిస్టర్ 10% భారీ స్కామ్. కేబుల్ లాగితే కదిలిన డొంక. నిర్ణయించిన ధర కంటే ఎక్కువగా కేబుల్ కొనుగోళ్లు. ఒక్కో మీటర్ వైరుకు 2000 అధికంగా చెల్లింపు. తాజాగా 42 కిలోమీటర్ల 33 కేవీ కేబుల్ కొనుగోలు. నిర్ణయించిన ధర 3019, చెల్లించింది 5200. మరో 100 మీటర్ల కేబుల్ కొనుగోలుకు ఆర్డర్. దక్షిణ డిస్కం స్టోర్లో ఏడాది కాలంగా చిన్న వైరు ముక్క కూడా అందుబాటులో లేదు. కీలకమైన కేబుళ్లు లేక ఏడాది నుంచి ఒక్క పని కూడా మొదలు పెట్టలేదని దుస్థితి. కారణం మిస్టర్ 10%. చిన్న వైరు ముక్క కొనుగోలు చేసినా అందులో 10% ఆయనకు సమర్పించుకోవాల్సిందేనన్న అనధికార షరతు. మీటర్ కేబుల్కు 3109 చొప్పున కొనుగోలు చేయాలనే ప్రాతిపదికనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు టెండర్లను ఖరారు చేశారు. కానీ డిస్కం అధికారులు మీరు కేబుల్ని ఏకంగా 5200 పెట్టి కొనుగోలు చేశారు. ఇప్పటికీ 42 కిలోమీటర్ల మేరకు కొనుగోలు పూర్తయ్యాయి. ఆర్టీఐ నిర్వీర్యం. నత్తను మరిపిస్తున్న సమాచార కమిషన్లు. తెలంగాణలో ఒక్క కేసుకు 29 ఏండ్ల సమయం. ఇవి నమస్తే తెలంగాణలోని ఇక్కడుంది. పీజేఆర్ను అవమానించిన కాంగ్రెస్ అభ్యర్థి, ఆయన నాన్ లోకల్ అంటూ నవీన్ యాదవ్ వ్యాఖ్యలు. జూబ్లీహిల్స్ టికెట్ ఖరారు తర్వాత దురుసు మాటలు. కాంగ్రెస్పై మండిపడుతున్న ప్రజానేత అభిమానులు. ఈ కాంగ్రెస్లో టికెట్లో లేదో ఏమో. ఈనాడు పేపర్ ఒకసారి చూద్దాం. స్థానిక ఎన్నికలకు బ్రేక్. బీసీ రిజర్వేషన్ల జీవో, ఎన్నికల నోటిఫికేషన్పై హైకోర్టు స్టే. కౌంటర్ దాఖలు చేయాలంటూ ఇరుపక్షాలకు ఆదేశం. తదుపరి విచారణ 6 వారాలకు వాయిదా. హైకోర్టు తీర్పు అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న భట్టి విక్రమార్క. చిత్రంలో పొన్నం, మహేష్ కుమార్ గౌడ్, వాకిటి శ్రీహరి. కింకర్తవ్యం. హైకోర్టు ఉత్తర్వులు అందాక కార్యాచరణపై చర్చ.
నేడు సీఎం మంత్రుల భేటీ జరిగే అవకాశం. స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు విధించిన స్టే ఉత్తర్వుల సమగ్ర ప్రతి అందిన తర్వాత ప్రభుత్వం తదుపరి కార్యాచరణ నిర్ణయించనుంది. పూర్తి ఉత్తర్వులు అందిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ సహచరులతో చర్చించినట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. హంగరీ రచయితకు సాహిత్య నోబెల్. లాస్లో క్రస్న హోర్కైని వరించిన పురస్కారం. హంగరీ రచయిత లాస్లో క్రస్న హోర్కైని నోబెల్ సాహిత్య పురస్కారం వరించింది. ఆయన కళాత్మక దృక్పథంలో భ్రమలకు తావే లేదని, సామాజిక వ్యవస్థ దుర్బలత్వాన్ని ఆయన నిశితంగా, వాస్తవికంగా చిత్రిస్తారని నోబెల్ కమిటీకి చెందిన స్టీవ్ సెమ్ షాండెబర్గ్ పేర్కొన్నారు. ఫ్రాంజ్ కాఫ్కా, థామస్ బెర్నార్డ్ వంటి మధ్య ఐరోపా రచయితల కోవకు లాస్లో చెందుతారని కమిటీ పేర్కొంది. లాస్లో రచించిన Satan Tango, the Melancholy of Resistance వంటి నవలలను హంగరీ దర్శకుడు బెలాటార్ వెండితెరకు ఎక్కించారు కూడా. ఎట్టకేలకు శాంతి వీచిక. గాజాలో యుద్ధం నిలిపివేతకు ఇజ్రాయెల్, హమాస్ అంగీకారం. ఖైదీలు, బందీల విడుదలకు సమ్మతి. ఈజిప్టులో ఫలించిన చర్చలు. యుద్ధం ముగింపునకు తొలిదశ ఒప్పందాన్ని దీన్ని పేర్కొన్న ట్రంప్. గాజా నుంచి క్రమంగా బలగాలను ఉపసంహరించుకోనున్న ఇజ్రాయెల్. ప్రధాని మోదీ, గుటెరస్ సహా పలువురు అంతర్జాతీయ నేతల హర్షం. హమాస్ ఆయుధాలను త్యజించడంపై ఇంకా రాని స్పష్టత. మన బంధం సుస్థిర స్తంభం. అనిశ్చిత ప్రపంచంలో ఇదెంతో కీలకం. బ్రిటన్ ప్రధానితో చర్చల్లో మోదీ. భారత్లో 9 బ్రిటన్ వర్సిటీల ప్రాంగణాలు. రక్షణ రంగంలోనూ విస్తృత సహకారం. ఖరారైన ఒప్పందాలు. మహారాష్ట్ర రాజధాని ముంబైలోని రాజ్భవన్ తోటలో బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో సంభాషిస్తున్న ప్రధానమంత్రి మోదీ. ఇక్కడ చూడండి. గత ప్రభుత్వం చేసిన చట్టమే బీసీలకు ఉరితాడైంది. వారి నోటికాడి ముద్దను అడ్డుకుంటున్న భాజపా భారాస. బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం లభించకుండా అడ్డుకుంటున్న కమల దళం. బట్టి ధ్వజం. కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఒక చిన్న క్లిప్ ఇచ్చిండు. కాంగ్రెస్కు బీసీలంటే ఓటర్లు మాత్రమే. కేంద్ర మంత్రి బండి సంజయ్. కాంగ్రెస్ మోసం తేట తెల్లమైంది. భారాస నేతలు KTR, Harish Rao. డ్రగ్స్ తయారీ ముఠా గుట్టురట్టు చేసిన ఈగల్. 72 కోట్ల రూపాయల విలువైన ఎఫిడ్రిన్ పట్టివేత. ఇవి ఇవాల్టి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.